హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, శుభోదయం, గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు ప్రజాదర్బార్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూసుకుందాం. ఎమ్మెల్యేలు బజారున పడి తన్నుకోవడం దారుణం. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠినంగా వ్యవహరిస్తాం. సిఎల్పిని విలీనం చేసుకుని విపక్షం లేకుండా చేసిన ఘనులు. ప్రతిపక్షం అంటే గౌరవం ఉందన్న డిప్యూటీ సీఎం బట్టి మేడారం గ్రామంలో సోలార్ పైలట్ ప్రాజెక్టుకు ఎంపిక. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొట్టుకుంటే మాకేం సంబంధం అన్న శ్రీధర్ బాబు. ఖచ్చితంగా మరి నాడు ఎమ్మెల్యేలే ప్రజలకి ఒక వెన్నంటూ ఉండి ప్రజల్లో ఉండి కార్యక్రమాలు చేసి ప్రజా సమస్యలు తీర్చాలనుకుంటున్నటువంటి నాయకులు కోటేస్తే ఆ నాయకులే కొట్టుకుంటుంటే ఇక ప్రజలు ఆగమాగం అయిపోతున్నారు. సో ఖచ్చితంగా ఈనాడు ఆ నాయకులు విమర్శలకి పరిమితం అవుతున్నారు, దాడులకే పరిమితం అవుతున్నారు, కానీ ప్రజాక్షేమం గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ ప్రస్తావన రావడం జరిగింది. సో ఈనాడు ప్రజల్లో కూడా రాజకీయ పైన విలువలు కోల్పోయేటటువంటి అవకాశం ఉంది కాబట్టి దీన్ని మానుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. బాధ్యతలు గల ఎమ్మెల్యేలు బజారున పడి తన్నుకోవడం బాధ కలిగించిందని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. శనివారం ఉమ్మడి కరీంనగర్ జిల్లా పర్యటన సందర్భంగా ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ వ్యవహారంపై స్పందించారు. ఎమ్మెల్యేలు రోడ్డెక్కి కొట్లాడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ప్రభుత్వం ఏం చేయాలో అది చేస్తుందన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాన్ని గౌరవించాలని ఉపేక్షించాం. గత భరాసా ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసింది. ప్రతిపక్ష హోదా లేకుండా సిఎల్పి సీటును సైతం గుంజుకున్నారు. వాళ్ళ మాదిరిగా మేము ప్రవర్తించడం లేదు. అసెంబ్లీలో ప్రతిపక్షం గొంతు వినిపించాలని కోరుకుంటున్నాం. ప్రతిపక్ష నేతలంటే మాకు గౌరవం ఉంది. అసెంబ్లీలో అధికార పార్టీ ఎవరో ప్రతిపక్ష పార్టీ ఎవరో స్పీకర్ వెల్లడించారు. శాంతి భద్రతలు కాపాడటం మా ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత. భాజపా ఉనికి కోసం రాజకీయ డ్రామాలు ఆడుతోందని భట్టి విక్రమార్క వివరించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం గ్రామంలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడు. ఖచ్చితంగా మరి ఈనాడు ఎమ్మెల్యేలు ఏదైతే సోషల్ మీడియాలలో తన్నుకోవడం, గుద్దులాడుకోవడం, నువ్వేంది నేనేంది, నీ ఇంటికి వచ్చి నేనేం చేస్తా చూడు, నా ఇంటికి వస్తే నువ్వేం చేస్తావు, ఖబర్దార్ అని తొడలు కొట్టుకునేటటువంటి నాయకులని చూస్తూ ఉంటే సిగ్గుపోతుంది అసలు. వేరే రాష్ట్రాలు మన రాష్ట్ర రాజకీయాలను చూస్తే అసలు సిగ్గుపోతుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు నాయకుల వల్ల సిగ్గుపోయేటటువంటి ప్రసక్తి ఉంది అసలు. దయచేసి అవి మానుకొని ప్రజాపాలన పైన దృష్టి పెట్టాలని కోరుతున్నాం. గల్ఫ్ కార్మికులు సంక్షేమంపై దృష్టి, గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటుకు నిర్ణయం. ప్రజావాణిలో గల్ఫ్ కార్మికుల వినతులకు సెల్ మంత్రి పొన్నం అధ్యక్షతన సమావేశంలో నిర్ణయం. గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం తీసుకోవాల్సిన చర్యలపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ చేసింది. గల్ఫ్ కార్మికులు అధికంగా ఉండే ప్రాంతాలు ఎమ్మెల్యేలు నేతలతో రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన సమావేశం జరిగింది. గల్ఫ్ కార్మికుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, చనిపోయిన గల్ఫ్ కార్మికుడు కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా అందించాలని చర్చించారు. ప్రజావాణిలో గల్ఫ్ బాధితుల కోసం ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయనున్నారు. ఈ సమావేశంలో ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, TPCC ఎన్ఆర్ఐ సెల్ వినోద్ ఆధ్వర్యంలో మొత్తం 5 అంశాలపై చర్చించారు. గల్ఫ్ కార్మికుల సంక్షేమంపై తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగా గల్ఫ్ కార్మికుల సంక్షేమంపై అధ్యయనం చేయడానికి ఒక సలహా కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. గల్ఫ్ కార్మికుల కమిటీలో గల్ఫ్ ప్రభావిత ప్రాంతంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఈ కమిటీలో సభ్యులుగా నియమించాలని నిర్ణయించారు. ఖచ్చితంగా కార్మికులకు న్యాయం జరగాలి. ఈ విధంగా రాజకీయ నాయకులు కూడా చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అసమర్థుడి జీవన యాత్రల రేవంత్ పాలన. పాడిని హౌస్ అరెస్ట్ చేయించి దాడి చేశారు. దాడి సమయంలో ఉన్న పోలీసులను సస్పెండ్ చేయాలి. 100 రోజుల్లో గ్యారంటీలు అని తోకముడిచారు. అన్ని వర్గాలను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకున్న ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. కాళ్ళు పట్టుకొని ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. మీరు ఎట్లా చేర్చుకున్నారు ఒకసారి చెప్పాలి. మీరు ఎట్లా చేర్చుకున్నారు? మీరు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు వేరే ఎమ్మెల్యేలను ఎట్లా చేర్చుకున్నారు? కాళ్ళు పట్టుకున్నారా? మరి ఏమైంది అసలు? ఈ కారణం కొట్లాటలు జరగడానికి కారణం పాడి కౌశిక్ రెడ్డి ఛాలెంజ్ చేయడము. పాడి కౌశిక్ రెడ్డి ఛాలెంజ్ చేసి ఉన్నటువంటి ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేయడం, ఆత్మాభిమానాన్ని దెబ్బతీయడంతోనే ఈనాడు ఇంత పెద్ద తతంగానికి దారితీసింది. ఇది కూడా ఒక పొలిటికల్ స్టంటే. ఉన్నటువంటి వేరే మ్యాటర్లను డైవర్ట్ చేయడానికి ఈనాడు ఇది ఒకటి ముంగట వేసుకున్నారు. ఈ కథ ఒకటి ముంగట వేసుకొని ఏదో నడిపిస్తా ఉన్నారు సినిమా. ఆ సినిమా అంతా అటర్ ఫ్లాప్ అవుతుంది కేటీఆర్ గారు. సో ఈ విధంగా మరి కేటీఆర్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి 100 రోజుల్లో 6 గ్యారంటీలను తోకముడిచారంటే మీరు 10 సంవత్సరాలు రూలింగ్లో చేసినారు కదా, మీ పథకాలు ఏవేవి ఒకసారి సక్సెస్ అయినా ఒకసారి చెప్పాలి. దళిత బంధు ఎంతమందికి వచ్చింది ఒకసారి చెప్పండి. రుణమాఫీ ఎందుకు చేయలేకపోయినారు ఒకసారి చెప్పండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎంతమందికి ఇచ్చినారు? ఏం మాట్లాడతామన్నా సారి సోయి తెచ్చుకొని మాట్లాడరు. మీరు ఇప్పుడు 100 రోజుల్లోనే 6 గ్యారంటీల గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, మరి 10 సంవత్సరాలు రూలింగ్లో ఉన్నారు, మీరు ఏం చేసినారు? డబుల్ బెడ్రూమ్ ఏడు ఇచ్చినారు ఒకసారి చెప్పండి. ఏకేజీ భవన్ కు ఏచూరి భౌతిక కాయం, దివంగత నేతకు లెఫ్ట్ నేతలు నివాళి అర్పించిన సోనియా తదితర నేతలు. కమ్యూనిస్టు యోధుడు సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని శనివారం ఉదయం 11 గంటలకు ప్రజల సందర్శనార్థం బసంత్ కుంజ్లోని నివాసం నుండి 3 దశాబ్దాలుగా పనిచేసిన పార్టీ కేంద్ర కార్యాలయం ఏకేజీ భవన్ కు తరలించారు. దివంగత నేతకు నివాళులు అర్పించేందుకు సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు, పార్టీ శ్రేణులు, వివిధ రాజకీయ పార్టీల ప్రముఖులు, మేధావులు, వివిధ వర్గ సంఘాల నాయకులు, ప్రజా ఉద్యమాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎన్కేజీ భవన్ కు చేరుకుని సీతారాంకు నివాళులు అర్పించారు. సో ఏచూరి గారి మరణం చాలా బాధాకరం. సో అందరూ రాజకీయ ప్రముఖులు కూడా పార్టీలకు అతీతంగా కూడా ముందుకొచ్చి ఈనాడు తన భౌతిక కాయం వద్ద నివాళులు అర్పించడం జరిగింది. సో చాలా బాధాకరం. మేము కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం. వ్యవసాయ శాఖ సలహాదారుగా పోచారం బాధ్యతలు అభినందించిన మంత్రి పొన్నం తదితరులు. తెలంగాణ ప్రభుత్వ వ్యవసాయ శాఖ సలహాదారుగా పోచారం శ్రీనివాస్ రెడ్డిని ఆ పదవి బాధ్యతలను స్వీకరించారు. నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్ ఉద్యానవన కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. సో ఈ విధంగా వ్యవసాయ శాఖ సలహాదారుగా మరి పోచారం కూడా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో అది ఖచ్చితంగా ఉన్నటువంటి రైతాంగం గురించి ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాను.
మజ్లిస్ కు భయపడుతున్న సీఎం రేవంత్, అందుకే విమోచన దినోత్సవాలు రావడం లేదు, బీజేపీ ఎంపీ లక్ష్మణ్ విమర్శలు. మజ్లిస్ ఒత్తిడికి తలొగ్గి సీఎం రేవంత్ తెలంగాణ విమోచన వేడుకలకు హాజరు కావడం లేదని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ విమర్శించారు. కేంద్రం నిర్వహించే వేడుకలకు ముఖ్యమంత్రి రాకపోవడం విచారకరమన్నారు. సీఎం రేవంత్ విమోచన దినమని ఎందుకు పలకట్లేదని ప్రశ్నించారు. ఈ నెల 17న సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన వేడుకలు నిర్వహించనున్నారు. సో మరి బీజేపీ ఎంపీ లక్ష్మణ్ గారు రేవంత్ రెడ్డి గారు ఎందుకు వస్తలేరు, ఎందుకు హజారు గారు, దానిపైన మాకు అనుమానంగా ఉంది, ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా విజిట్ చేయాలి కదా అని చెప్పేసి కోరడం జరుగుతుంది. సో మరి ఆ విషయం పైన ఆలోచించుకోవాలి రేవంత్ రెడ్డి గారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పైన కూడా ఫోకస్ చేయాలి. ఈనాడు ఆ నాయకులు ఈ నాయకులు విమర్శలకి దారి తీసుకోవద్దు. సో అందరూ సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుని పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా అందరూ చర్చలు అన్ని చర్చల్లో పాల్గొని అందరూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. మోడీ ఇంట్లో కొత్త జీవి లేగదూడ ఫోటోను షేర్ చేసిన ప్రధాని, మా ఇంట్లో కొత్త వ్యక్తి వచ్చి చేరిందంటూ ప్రధాని మోడీ వీడియో విడుదల చేశారు. ఢిల్లీలోని లోక్ కళ్యాణ్ మార్గ్లో ప్రధాన మంత్రి అధికారిక నివాసంలో ఉన్న విషయం తెలిసిందే. తన నివాసంలో ఉన్న ఓ ఆవు చిన్న లేగ దూడకు జన్మనిచ్చింది. ఆ దూడకు మోడీ నామకరణం కూడా చేశారు. దూడ నుదుటిపై కాంతి చిహ్నంగా ఒక ప్రత్యేకమైన గుర్తుంది. ఈ విశిష్ట లక్షణాన్ని పురస్కరించుకొని దానికి ప్రధాని మోడీ దివ్యజ్యోత్ అని పేరు పెట్టారు. సో నరేంద్ర మోడీ గారు ఇంట్లో ఏదైతే ఆవు ఉంటుందో దానికి లేగదూడ జన్మనిచ్చింది, దానికి దివ్యజ్యోతి అని పేరు పెట్టడం జరిగింది. సో ఈనాడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి హిందూ సాంప్రదాయాలు భారతదేశంలో పాటిస్తారు కాబట్టి గోవులను పూజించే ఒక గొప్పతనం ఉన్నటువంటి భారతదేశంలోని హిందువులు ఆ రిలీజియన్ లో పాటిస్తూ ఉంటారు. సో ప్రతి ఇంట్లలో గోవులను కూడా పెంచుకోవాలి, ఉన్నటువంటి గో సంరక్షణను కూడా చేయాలంటూ ఈనాడు భారతదేశంలో భారీగా ధర్నా కార్యక్రమాలు, గో హత్యలను కూడా నివారించాలని చెప్పేసి కూడా జరుగుతుంది. సో ఈనాడు నరేంద్ర మోడీ గారు దీనిపైన కూడా చర్యలు తీసుకొని ఉన్నటువంటి భారతదేశంలో గో హత్యలను నివారించేందుకు దాని మీద కూడా స్పెషల్ యాక్ట్ కూడా తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. అయినా కానీ చాలా ప్రదేశాల్లో గోవులని చంపుతూ మరి ఆ మాంసాన్ని విక్రయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా దాన్ని నివారించుకుంటే మనం గోవులని సంరక్షించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. సో ఇదే మనం చూస్తున్నాం ఈనాడు ఉన్నటువంటి ప్రజా దర్బార్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.